హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను మీ మమ్ము సత్య. ఈరోజు మీకు చికెన్ పలావ్ ఎలా చేయాలో చూపిస్తున్నాను అనమాట. అండ్ దానికోసం మనం టమాటా, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, అలాగే బిర్యానీ సామాన్లన్నీ వేసుకోవాలన్నమాట. తర్వాత మనం ఏం చేయాలంటే చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. అది ఎలా అంటే మనం హాఫ్ కేజీ చికెన్లోని మనం పెరుగు వేసుకోవాలి. పెరుగు, కారం ఒక స్పూను, ఉప్పు, మళ్ళీ ధనియాల మసాలా, ఏదైనా మసాలా, చికెన్ మసాలా ఉంటే వేసుకుని మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. తర్వాత మనం బిర్యానీ మసాలా కూడా యూస్ చేస్తే సూపర్గా ఉంటుంది. అండ్ ఇప్పుడు ఒక మిక్సింగ్ జార్లో మనం దీని అంతా వేసేయాలన్నమాట. మసాలా సామాన్లన్నీ వేసేయాలి. వేసేసి చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత మనం ఒక కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్నాక ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, అండ్ అది కొత్తిమీర, పుదీనా అన్ని సామాన్లు వేసుకోవాలి. దాంట్లోనే మన బిర్యానీ సామాన్లు కూడా వేసుకొని కొంచెం గోల్డెన్ ఫ్రై కలర్లో వచ్చాక మనం 2 టమాటాస్ కట్ చేసుకున్నాం కదా, అది వేసుకోవాలి. సో అలా వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని దాంట్లో వేసేయాలి. వేసేసాక మనం మ్యారినేట్ చేసుకున్నాం కదా, ముందే పెట్టుకున్నాము. పెట్టుకున్న చికెన్ని దాంట్లో వేసేయాలి. ఇప్పుడు 1 గ్లాస్ బియ్యంకి 2.5 గ్లాసెస్ అలాగా మనం వాటర్ వేయాలన్నమాట. వాటర్ వేస్తే అది ఎక్కువగా ఇదవ్వకుండా మామూలుగా మీడియంలో కుక్ అవుతాయి అన్నమాట. ఈ కొలతలు మాత్రం ఇంపార్టెంట్, అవి చూసుకోండి, సరేనా? అలా కలుపుకొని మన గ్లాస్తో కొలతలు చెప్పాను కదా, దాంతో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని అలా బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకోవాలి. మనం ఇందాక చెప్పించాం కదా ఎవరెస్ట్ మసాలా, అది వేసుకుంటే సూపర్గా గుమ్మగుమ్మలు ఆడుతుంది అనమాట. బిర్యానీ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అది వేసుకున్నాక మనం మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేయాలి. మనకి గుమ్మగుమ్మలాడే బిర్యానీ, ఆడే chicken pulao ready. Thank you.